హలో పీపుల్ వెల్కమ్ టు మై ఛానల్ బిఎండి బ్లాగ్స్ ఈ రోజు మీకు చూపించే ఆలయం అసలు మీరు ఇంతవరకు ఎప్పుడు కూడా చూడని ఆలయం ఆ ఆలయం విశిష్టత ఏంటో మీరు ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయొచ్చు సో ఈ ఆలయం అయితే చాలా పురాతనమైన ఆలయము మూడు వందల సంవత్సరాల కిందట అక్కడ ఒక చెట్లలో ఒక విగ్రహం అయితే దొరికిందంట కానీ ఆ విగ్రహానికి రూపం అంటూ ఏమీ లేదు లేకపోయినా కానీ చెక్కకే వీళ్ళు పూజించడం అయితే మొదలు పెట్టారంట ఆ విధంగా అయితే ఒక చెట్టు కింద ఈ ఆలయాన్ని అయితే ప్రతిష్టాపించారు సో చాలామంది అయితే అక్కడికి వచ్చి వాళ్ళ మొక్కులు తీసుకోవడం అలాగే అక్కడ మొక్కుకున్న వారికి సంతాన ప్రాప్తి కావడం వాళ్ళు అనుకున్న మొక్కులన్నీ తీయడం ఈ ఆలయంకి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తే ఖచ్చితంగా గెలుస్తాము అనే నమ్మకంతో చాలామంది ముందుగా ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు సో అంత మహిమ గల దేవాలయం ఇల్లంతకుంట మండలానికి దగ్గరలో ఈ ఆలయం అయితే ఉంటుంది సో మనం సిరిసిల్ల నుంచి వస్తుంటే జిల్లాల దాటిన తర్వాత జిల్లెల క్రాస్ చేసుకొని చిన్న లింగాపూ పెద్ద లింగాపూలు దాటిన తర్వాత ఈ ఆలయానికైతే రూటు వెళ్ళొచ్చు ఈ ఆలయానికి ఒక చిన్న చరిత్ర ఉంది దాని గురించి ఇప్పుడు మీకు చెప్తాను ఈ ఆలయాన్ని పూర్తిగా తీసేసి డ్యామ్ రూట్ మ్యాప్ తయారు చేయడం జరిగింది కానీ ఆ డ్యామ్ ఎంతకు కూడా పూర్తి కాకపోవడంతో దానికి సంబంధించిన మేనేజరు ఈ ఆలయాన్ని వదిలేసి దీన్ని పక్క నుంచి డ్యామ్కు కట్ట వేయడం మొదలుపెట్టాడు అప్పటి నుంచి అతని పనులు చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి సో దానికోసం అతను ఈ ఇంతవరకు అసలు గుడే లేని ఈ ఆలయానికి తో గుడి కట్టించడం అయితే జరిగింది ఇటు లాంగ్లో చుట్టూ పిల్లర్స్ ఉంటాయి మధ్యలో ఆల్మోస్ట్ ఒక అరవై ఫీట్ల మందం పూర్తి విశాలమైన ప్లేస్లో అయితే ఒక స్లాబ్ అయితే వేయడం జరిగింది ఇంకా దానికి సైడ్ గోడలు కూడా ఏం కట్టలేదు సో ఇన్ని సంవత్సరాలు అయితే మనం ఏమనుకున్నామంటే ఇది చెట్టు కిందనే ఉంటుంది అసలు గుడే కట్టదు అని అనుకునే వాళ్ళము కానీ ఫైనల్గా అయితే దీనికి స్లాబ్ అయితే పడిపోయింది సో ఇక్కడి పూజలు చెప్పేది ఏందంటే సో అమ్మవారిని మొక్కుకొని అన్ని పనులు చేసుకుంటున్నాము సో ఫైనల్గా ఇంకా స్లాబ్ అయితే వేసేసాము మేము అలాగే ఈ చుట్టుపక్కల అన్ని దేవస్థానం పరిధిలోకి రావడంతోటి నూట యాభై రూపాయలు ఏమో తీసుకుంటున్నారు బోనం వండుకొని వెళ్ళిపోతే డబ్బులు తీసుకోదు బోనం వండి అక్కడనే ఉండి తింటే మాత్రం నూట యాభై రూపాయలు తీసుకుంటారు అంతకు ముందు ఫ్రీగానే ఉంటుండే ఆ రూములు కూడా అక్కడ అక్కడికి వచ్చిన దాతలు కట్టించిన రూమ్సే ఉన్నాయి సో ఈ నూట యాభై రూపాయలు అనేది మాత్రం కొంచెం నాకు హెవీ అనిపిస్తుంది అలాగే వసతుల గురించి ఆలోచిస్తే ఇంకా వసతుల ఏముంది అక్కడ నల్లాలు ఉన్నాయి అది అంతకు ముందు నుంచే ఉన్నాయి నల్ల ట్యాంకులు కూడా అవన్నీ దాతలు కట్టించినవే నల్లాలు కూడా చెట్ల కిందనే బండ్లు పార్కింగ్ చేసుకుంటారు అలాగే యథావిధిగా ఎలా ఉందో అలాగే ఉంది కానీ ప్రత్యేకించి నూట యాభై రూపాయలు వండుకొని తినడానికి అన్నది కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది నాకైతే సో ఈ ఆలయానికైతే మీరు ఫస్ట్ అది వెళ్ళాలనుకుంటే సిరిసిల్లా నుంచి బస్ అయితే ఉంటుంది ఇల్లంతకుంటకు జిల్లాల దగ్గర దిగిన తర్వాత అక్కడ నుంచి ఆటోలు అయితే ఉంటాయి సో ఈ ఆలయాన్ని సందర్శించుకునే వాళ్లకు కింద నేను లొకేషన్ మ్యాప్ అయితే ఇస్తాను వెళ్ళి విజిట్ అవ్వండి ఆలయానికి అయితే మేము వెళ్ళి మా ఫ్యామిలీ మొత్తం అయితే అక్కడ దర్శనం చేసుకున్నాము మీకు ఇంత ఇప్పుడు వీడియోలో కనిపించే విజువల్స్ అన్ని అవే ఉంటాయి సో ఇదండి ఈ వీడియో విశేషాలు అంతగీది పోషమ్మ తల్లి మహిమగల దేవత థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి బాయ్ ఫ్రెండ్స్